ఏపీలో ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, జగన్ని ఎప్పుడు కుర్చీ దింపుదామా అని ప్రజలు ఎదురు చూస్తున్నారన్నారు బీజేపీ రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్. ఐదేళ్లలో ఏపీని జగన్ దోచుకుంటున్నారంటూ విమర్శించారు. కేంద్ర నిధులతో రాష్ట్రంలో ముప్పై వేల కిలోమీటర్ల జాతీయ రహదారి నిర్మించారని చెప్పుకొచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోని ప్రజాభిప్రాయాన్ని తీసుకుని పొందుపరచాలని నిర్ణయించుకున్నట్లుగా పేర్కొన్నారు. తాను విశాఖ నుంచి పోటీ చేయాలని అనుకుంటున్నానని, పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు నడుచుకుంటానని తెలిపారు.
ఎక్కడ చూసినా కూడా ప్రధానమంత్రి గారికి జనం బ్రహ్మాండంగా మద్దతు పలుకుతున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ అరాచక ప్రభుత్వం, ఈ దోపిడీ ప్రభుత్వం, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వెళ్ళగొట్టడానికి ప్రజలు సిద్ధమైనారు. దానికి తోడుగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ ఈ మూడు కలయిక తాడేపల్లి ప్యాలెస్ పునాదులు కదులుతున్నాయి. వాళ్ళు ఒక ఫ్రస్ట్రేషన్లోకి పోయారు. నేను ఒకటే చెప్తున్నా, మొన్న సభలో మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి, ఎంత పచ్చిగా పచ్చి పచ్చిగా అబద్ధాలు ఆడుతున్నాడు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ప్రధానమంత్రి గారికి.